ठीक है सर <laughs> सर नेम प्लीज आपका नाम श्रीनिवास श्रीनिवास ओके ओम शिवाया सुधा कर ओके కోవిడ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా నారా లోకేష్ గారికి ఎంపీ సార సతీష్ గారికి మిగతా అధికారులకు నా హృదయపూర్వక మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు ఓకే వీఆర్ బీంగ్ అవైకేటెడ్ టుడే ఫ్రమ్ సింగ్ అండ్ బీచ్ లక్నౌం లక్నో టు హైదరాబాద్ అండ్ హైదరాబాద్ టు విజయవాడ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఆల్ టైం కోపని